అందరికి నమస్కారం. టుడే వచ్చేసరికి బిగ్ బొనాంజా సేల్ అంటారు కదా, సో అటువంటి సేల్ అండి. విషయం ఏంటంటే ముందు వీడియో పూర్తిగా వినండి దయచేసి. మళ్ళీ తర్వాత మేము పదిహేడు వందలకు కొన్నాం కదా, సేమ్ శారీస్ మీరు తక్కువ పెట్టేశారు అనొద్దు. సో ఇవి వచ్చేసరికి సిఎల్ అండి. అంటే ఈ ఫ్రెష్ మిక్స్లు మనం పెట్టిన ప్రైస్ అదనమాట. ఈ సిఎల్ సిఎల్ అంటే నార్మల్గా కొంచెం ప్రైస్ లేట్ తక్కువ ప్రైస్కే వస్తుంది కాబట్టి మేము కూడా మిస్టేక్ ఉన్నా లేకపోయినా మాకు ఏ లాట్ అయితే వచ్చిందో అదే లాట్ మీకు ఎలా వస్తే ప్రోడక్ట్ అలాగే చెప్పి అమ్ముతున్నాము. సో ఇవి వచ్చేసరికి సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి దయచేసి, ఓపెన్ చేసేది ఏం లేదండి. లేదు అని చెప్పి నేను ఎక్కువ ప్రైస్ చెప్పను, ఉందని చెప్పి తక్కువ ప్రైస్ కూడా చెప్పేది ఏం లేదు. సో బ్యూటిఫుల్ కడీ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఐటమ్ అండి. వెరీ లైట్ వెయిట్ ఉంటాయి. ఫస్ట్ మీరు చూస్తున్న సరే కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ యాంటిక్ వీవింగ్ వచ్చింది. బట్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ముందు థౌజండ్ వేసి, సో దీనికి బ్లౌజ్ అనేది రాలేదండి. సో బ్లౌజ్ అనేది రాలేని కారణంగా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ బ్యూటిఫుల్ శారీ మీకు అందుబాటులో ఉంది. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. Just for triple nine with silver జరీతో మనకి అందుబాటులో ఉంది. ఓకే, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చింది, అదేవిధంగా పళ్ళు కూడా వచ్చింది. బట్ ఏంటంటే నీర్ జరీ అండి. సో నీర్ జరీ కారణంగా ఈ శారీ మీకు జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్కే అందుబాటులో ఉందండి. ముందు ముందు నీర్ జరీ ఇంకోటి ఉంది చూడు, ఇది కూడా మీకు ఫ్యాబ్రికేనండి. ఇది వచ్చేటప్పటికి మీకు కడీ జార్జెట్టే కానీ ఇది కూడా నీర్ జరీయే, బట్ ఫ్యాబ్రిక్ అండి. ఆరున్నర మీటరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ దీని price also just for triple nine అండి. ఎందుకు మీకు క్లియర్గా ఒకటికి రెండు సార్లు చెప్తున్నామండి, త్రిబుల్ నైన్ ప్రైస్ నీమ్ జరీ కారణంగా ట్రిపుల్ నైన్ అండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. వేసే నెక్స్ట్ వన్ అండి, ఇగోండి పర్పుల్ కలర్. ఇప్పుడు కూడా పర్పుల్ కలర్తోనే స్టార్ట్ చేస్తున్నాను. యాంటిక్ వీవింగ్ అండి. వీవింగ్ వచ్చేటికి యాంటిక్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో శాట్ జరీ కూడా చక్కగా మనకి సాఫ్ట్ జరీ అండి. సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అండి. ప్రైస్కి రేట్కి సంబంధం ఎప్పుడు కంపేర్ చేయదు. పదమూడు వందల యాభైకి మనకు వచ్చిన ప్రోడక్ట్ వచ్చినట్టు పెట్టేస్తున్నాము, జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ. మళ్ళీ మేము పదిహేడు వందలకు కొన్నాము సేమ్ శారీ, దయచేసి కాదండి. ఇవి సిఎల్, మీరు కొన్న ప్రోడక్టే, కానీ ఇవేంటంటే <coughs> మనకి మిస్టేక్స్లో వచ్చినాయి కాబట్టి మేము అదే మీకు చెప్పి మరీ అమ్ముతున్నాము. జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పదిహేడు వందల్లో కొనుక్కోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా థర్టీన్ ఫిఫ్టీలో the best collection ఉన్నప్పుడు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ కూడా రాను రావు, ఇవ్వను కూడా ఇవ్వలేమండి. బ్యూటిఫుల్ లావెండర్ కలర్ this ఈ sari price also thirteen fifty అండి. మంచి రెడ్ కలర్ అండి. మంచి వీవింగ్ కూడా చాలా బాగుంది. కొత్త వీవింగ్ వస్తుందని చెప్పాం కదా. దీని price also thirteen fifty. So beautiful pink colour అండి, రాణి పింక్. ప్రతిదానికి బ్లౌజులు ఉన్నాయండి. థర్టీన్ ఫిఫ్టీ అండి ప్రైజింగ్, థర్టీన్ ఫిఫ్టీ.
ఇదేంటంటే మిస్టేక్ లాట్ ఒకలాగానే వచ్చేసరికి మనకి మజంతా పింక్ అండి. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా ఇందులో మిస్టేక్ లేకుండా గ్రేడేషన్ చేసి అమ్మితే నాకు చీరకు మూడు వందలు ఎక్స్ట్రా మిగులుతాయండి. సో ఇది వచ్చరికి ఆర్గంజా జార్జెట్ అండి, pure item, organza georgette thirteen fifty. Khadi georgette అండి, అసలు ఏమన్నా ఉందండి పీస్, థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. Only for the price of thirteen fifty. So green colour అండి, మెంతి గ్రీన్ మెంతి ఎల్లో మిక్స్డ్ కలరు. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. అదిరిపోతుంది క్వాలిటీ అండి. చూడండి పికాక్ బ్లూ కలరు, లెహంగా పర్పస్కి వాడతారా శారీ పర్పస్కి వాడతారా మీ ఇష్టం. మిస్టేక్ ఉంటాయనే తీసుకోండి, ఎక్కడున్నాయో చూపించండి, అలా అయితే తీసుకుంటాం. అలా ఏరీస్ పెట్టేటట్టయితే నేను మిగులుతాయని ఆశతో నేను కూడా పెట్టచ్చండి, బట్ నాకు అట్లా వద్దు. సో ఇది వచ్చరికి ఆర్గంజా జార్జెట్ అండి. దీని price also thirteen fifty. And మంచి ఎరుపు అండి, బ్లడ్ రెడ్. దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. సో దీనికైతే మిస్టేక్ ఉందండి, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు లైవ్లో. ఎందుకంటే నేను ఇదిగోండి, ఇది పళ్ళులో మిస్టేక్ ఉందండి. అన్ని చీరలకి ఇలా వస్తాయని కాదులేండి, దీనికి వచ్చింది, అన్నిటికీ ఇలా వస్తాయని కాదు. ఇది వచ్చినప్పటికి మీకు ఆర్గంజా జార్జెట్ ఉండమా, అన్నీ ఇలా వస్తాయని కాదండి, దీనికి వచ్చింది అంటే థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ అండి, థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ. ఏమండి ఎక్కువ ఉంది అంటే మేమే ఖచ్చితంగా చెప్తామండి, మీరు ఇస్తానన్నా నాకు అలా వద్దండి అమౌంట్ అనేది. సో మాకు ప్రోడక్ట్ ఎలా వచ్చిందో మీకు అలా జెన్యున్గానే చెప్తాము. సో గ్రే కలర్కి నీర్ జరీ అండి, ఇది కూడా సిల్వర్ జరీ వచ్చింది, that నీర్ జరీ. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, థౌజండ్ నైంటీ నైన్ అండి. సో బనారస్ దాని ఏమంటారు, బనారస్ షిఫాన్ అండి, pure item. So back side weaving చూసుకోవచ్చు, బనారస్లో షిఫాన్ అనమాట మీకు ఇది. వైన్ కలర్ మేము పదిహేడు వందల్లో తీసుకున్నాం కదా మేడం సేమ్ అని మాత్రం అనొద్దు దయచేసి, ఎందుకంటే నేను ఓపెన్గా నిజం చెప్తున్నానండి. నాకు మిస్టేక్స్లో వచ్చింది ప్రోడక్ట్, హండ్రెడ్ పర్సెంట్ మీకు మిస్టేక్స్ అని మేము ధైర్యంగా చెప్పి అమ్మగలుగుతున్నామంటేనే మీరు ఆలోచించచ్చు. థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ అండి. సో మజంతా పింక్ అండి, దీని price also thirteen fifty. Blouses అన్నిటికీ ఉన్నాయండి, లేని కూడా నేను మీకు చెప్పాను, ఉన్నటికి ఉన్నాయని చెప్తున్నా. జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి pricing, just for thirteen fifty. And peacock blue colour అండి, దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ. అదేవిధంగా కథాన్ ఒక మూడు చీరలు ఉన్నాయండి, మూడు చీరలు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆ మూడు ఉన్నాయి ఇచ్చే. సో కథాన్ అండి, అన్నీ పదిహేడు పదిహేను తొంభై తొమ్మిదికి పెట్టాం కదా. సో ఐటమ్ అండి, ఇప్పుడు ఇది సూరత్ ప్రైస్ రెండు వేల ఎనిమిది వందలు పైనే ఉందండి ప్రైస్. మన ప్రైస్ చెప్పడం కాదు, పైనే రెండు వేల ఎనిమిది వందలు ఉంది ఈ క్వాలిటీ అనేది. సో థర్టీన్ ఫిఫ్టీ అండి. సేమ్ గ్రీన్ కలర్కి పింక్ ఒకటి ఉందండి, అదే సేమ్ సేమ్ గ్రీన్ కలర్కి మెరూన్ ఒకటి ఉంది. సేమ్ డిజైన్ అంతా సేమే, బట్ బార్డర్ కలర్ మారింది అంతే. ఇదిగోండి ఇలాగా.
ఇలాగా బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ప్రైజింగ్ కూడా reasonable price, thirteen fifty free shipping అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.